హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే పాలకూరతో పకోడీ చేశానండి. చాలా చాలా simple recipe. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే చూస్తూనే ఉండండి. ఒక బౌల్లోకి ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేశాను. కొద్దిగా కారం పొడిని అలాగే సాల్ట్ని అయితే వేసుకోవాలి. కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకోవాలి. పకోడీ అనేది మంచిగా ఉంటుందండి క్రిస్పీగా. కొత్తిమీరను కూడా వేసాను. వేసి ఇలా మొత్తం ఒకసారి ఆనియన్స్కి పట్టేలా కలుపుకోవాలి. పాలకూరనైతే వేసి మరి ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా ధనియాల పౌడర్ వేసాను, టేస్ట్ ఉంటుందని. ధనియాల పౌడర్ ఆప్షనల్ అండి, మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒక కప్పు వరకు శనగపిండిని అయితే వేసి కలుపుకోవాలి. పిండిలో వాటర్ అయితే వేయొద్దండి, ఎందుకంటే పాలకూరలో వాటర్ ఉంటాయి కదా, అవి సరిపోతాయి. ఇలా పిండి అయితే గట్టిగా కలిపి పక్కన పెట్టాలి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఇలా ప్యాన్లో ఆయిల్ అయితే పెట్టి, ఆయిల్ వేడయ్యాక పకోడీని అయితే వేసేసుకోవాలి. ఇలా simple recipe అండి. వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఆనియన్స్తోనే చేస్తాం కదా పకోడీ, ఈసారి పాలకూర వేసి చేశాను. పాలకూర అంటే పాలకూర ఉన్నట్టు అసలు తెలియట్లేదండి పకోడీలో. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా పకోడీని అయితే స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా పకోడీ అయితే ఇప్పుడు ఫ్రై అయింది కదా, తీసేసుకోవడమే. ఇలా పకోడీని అయితే తీసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. అంతే అండి. ఇలా సింపుల్గా పాలకూర పకోడీ అయితే చేశాను. మీరు కూడా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. చూడడానికి ఎంత బాగుంది చూడండి. అందరూ చేస్తారు, కానీ నేనైతే ఇలాగే చేస్తాను.